ఈరోజు జరిగినటువంటి సంఘటన ఈ కూటమి నాయకులకి ఏది దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు ఏమేమి వేస్తామా, తప్పుడు ప్రచారం. నాయన, ఈరోజు జరిగినటువంటిది అనిల్ రెడ్డి వాని ఆఫీసులో ఏదో మాట్లాడుతూ ఉంటే అక్కడ ఆ అబ్బాయి పవన్ అనే అబ్బాయి దొరికినాడు అనేసి తెలుసుకొని, విషయం తెలుసుకొని జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ వాని ఆఫీసుకు పోయి, అనిల్ ఆఫీస్కి పోతే పోయి ఆ పవన్ అనే అతని పైన దాడి చేసి ఆ నింద మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే చేసినారు, వైఎస్ఆర్సీపీ అనిల్ రెడ్డే చేసినాడు. ఆ సోషల్ మీడియాలో కొద్దిగా యాక్టివ్గా ఉంటాడు అనిల్ రెడ్డి కాబట్టి ఈ కూటమి నాయకుల పైన ఎప్పుడు చూసినా కూటమి నాయకులు ఏదన్నా దుర్మార్గాలు చేస్తూ ఉంటే ఆ దుర్మార్గాల్ని ఎత్తి చూపించేటువంటి వ్యక్తి అనిల్ రెడ్డి కాబట్టి సోషల్ మీడియాలో ఆ అనిల్ రెడ్డి పైన కక్ష సాధింపు చేస్తా వాళ్ళ ఆఫీస్కి పోయి దాడి చేసి మళ్ళీ ఇదేంది, ఇది అర్థం కాలేదు, దొంగే దొంగని దొంగ అన్నట్టున్నది ఇది. ఎందుకైనా మంచిది మీరు తెలుసుకోండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీనిపైన చట్టంగా చట్టాన్ని మీ చేతుల్లో ఉంది కాబట్టి మీరు ఎట్లా ఎట్లా ఎట్టైనా చేయొచ్చు. ఏదేదో మా అనిల్ రెడ్డి గారి పైన వాటిపైన ఏదో త్రీ not seven అంట, కిడ్నాప్ అంట, అటెంప్ట్ మర్డర్ అంట, ఏది పడితే అది కేసులు పెట్టడము, ఆ ఒక పక్క జనసేన నాయకుడు కొట్టినటువంటి వ్యక్తులనే వదిలేయడము, ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. దీనిపైన వైఎస్ఆర్సీపీ పార్టీ అంతా కూడా చాలా సీరియస్గా ఉంటుంది. నిజాలు బయట పెట్టండి, అబద్ధాలని కప్పిపెట్టి ఎంతసేపు ఉన్నా కూడా నిజాల్ని బయట పెట్టుకోకుండా అబద్ధాలని మీరు ఎంతసేపు ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పైన బురద జల్లే కార్యక్రమమే చేస్తా ఉన్నారు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చేపిస్తా ఉన్నారు. సాక్షాత్తు ఇంతకుముందు కూడా సిఐ గారు చెప్పినారు, అనిల్ రెడ్డికి ఎటువంటి సంబంధము లేదని చెప్పినారు. కానీ ఒక కక్ష సాధింపు చర్యలు తీసుకుంటా ఈ కూటమి నాయకులు ట్రోలింగ్ మీద ట్రోలింగ్ చేస్తా ఏది ఏది పడితే తప్పుడు ప్రచారం చేయడము మంచి పద్ధతి కాదనేది మరీ మరీ కూడా మేము తెలియజేసుకుంటున్నాం.